అందరికీ నమస్కారం అండి. Welcome to Devashta channel. ఈరోజు వీడియో mixed dal sambar. ఇది ఎలా చేయాలనో ఇప్పుడు చూద్దాం.
కుక్కర్ గిన్నె తీసుకొని శనగపప్పు, కందిపప్పు, పెసరపప్పు, దాంతోపాటు ఎల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని నీళ్లు పోసుకొని శుభ్రంగా కడుక్కోవాలి.
నేను చేసేది కందిపప్పు సాంబార్ కాబట్టి కందిపప్పు క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నాను. ఈ శనగపప్పు వేయడం వల్ల సాంబార్ మనకు చిక్కగా వస్తుంది, కందిపప్పు తక్కువ వేసుకున్నా కూడా. ఈ మునక్కాయ మామిడికాయ వేయడం వల్ల బాడీ వేడి చేస్తుందని పెసరపప్పు కూడా వేసుకున్నాను. పెసరపప్పు వేయడం వల్ల మనకు బాడీ వేడి చేయకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ పప్పులన్నీ బాగా శుభ్రంగా కడిగి స్టవ్ మీద పెట్టి తగినన్ని నీళ్ళు పోసి మూత పెట్టుకొని మంట పెట్టాలి. స్టీమ్ వచ్చేటప్పుడు పైన విజిల్ పెట్టి మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలా. పెద్ద మంట పెట్టినామనుకో విజిల్స్ వచ్చేస్తాయి, కానీ పప్పు తొందరగా ఉడకదు. లో ఫ్లేమ్లో పెట్టుకొని నాలుగు విజిల్ వచ్చే వరకు ఉడికించుకుంటే పప్పు బాగా మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు కుక్కర్ పక్కన పెట్టి స్టవ్ మీద ఒక కడాయి పెట్టి అందులో నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకొని అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు వేసి చిటపటలాడిన తర్వాత కట్ చేసి ఉంచుకున్న ఎర్రగడ్డ ముక్కలు, రెండు పచ్చిమిరపకాయ చీలికలు, కొంచెం కరివేపాకు వేసుకున్నాను. తర్వాత కట్ చేసి ఉంచుకున్న క్యారెట్ ముక్కలు, మునక్కాయ ముక్కలు కూడా వేసి కొంచెం సాల్ట్ వేసి కలయబెట్టుకోవాలా వీడియోలో చూపించిన విధంగా. రెండు నిమిషాల తర్వాత కట్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కలు, చిటికెడు ఉప్పు, కొంచెం పసుపు వేసి మూత పెట్టేసుకోవాలి. రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమాటా ముక్కలు బాగా మగ్గిపోయి ఉంటాయి. ఇప్పుడు అందులోకి ఒక స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ కారపొడి, అర స్పూన్ రసం పొడి, చిటికెడు మెంతి పొడి వేసుకొని ముక్కలకంత పట్టేట్టు కలియబెట్టుకొని ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండును పిప్పి తీసేసి ఆ రసం కూడా ఆ ముక్కల్లో వేసి కలయబెట్టుకోవాలి. ముందుగా ఉడికించి పెట్టుకున్న కందిపప్పును పప్పు గుత్తి తీసుకొని మెత్తగా మ్యాష్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఆ కందిపప్పులోకి ఉడికించి పెట్టుకున్న కూరగాయ ముక్కలు కూడా పోసి తగినన్ని నీళ్లు పోసి సరిపడా ఉప్పు వేసి మూత పెట్టేసి విజిల్ పెట్టాలి. కానీ ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాల్సిన అవసరం ఏం లేదు. ముందే అయినా ఆపేసుకుంటే కూరగాయ ముక్కలు ఉడికిపోతాయి. లేదు పొరపాటుతో విజిల్ వచ్చేసింది అనుకో కొంచెం ఆ స్టీమ్ మనం ఎత్తేసుకునే సరిపోతుంది. లేదు మనకు టైం ఉందనుకో కుక్కర్లో పెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు, అలానే ఉడికించుకోవచ్చు. కానీ నాకు తెల్లవారి టైం అయిపోతుందని నేను అలా చేసుకున్నాను. ఫైనల్గా కొత్తిమీర వేసి కలయబెట్టుకొని ముందుగా కట్ చేసి ఉంచుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసేసి మూత పెట్టేసుకోవడమే. కానీ మామిడికాయ ముక్కలు ఆ వేడికే ఉడికిపోతాయి. ముందే వేసుకున్నామనుకో మొత్తం చెదిరిపోతాయి. అందువల్ల సాంబార్ టేస్ట్ మారిపోతుంది. అందువల్ల మామిడికాయ ముక్కలు ఎప్పుడైనా లాస్ట్లో వేసుకుంటేనే బాగుంటుంది. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.